ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు రెండు కోరికలు తీరుతాయి. అయితే ఎటువంటి రెండు కోరికలు తీరబోతున్నాయి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఇటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. అయితే వీరి యొక్క జాతకాన్ని చూసినట్లయితే జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవలసి ఉంటుంది. నిందలు, ఆరోపణలు కూడా వీరిని ఎంతగానో బాధిస్తాయి. అలాగే Simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. దీని కారణంగా ఎక్కడా కూడా నిలకడగా పని చేయలేకపోతారు. అలాగే ఈ యొక్క నాయకత్వ లక్షణాలు వీరికి చాలా సందర్భాల్లో మేలు చేసినప్పటికీ కొన్ని సందర్భాల్లో కీడు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కూడా కొన్ని అంశాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో గొడవలు జరిగే పరిస్థితులు కూడా ఈ యొక్క లక్షణాల కారణంగా మీ యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చూసినట్లయితే చాలా కాలంగా మీకున్నటువంటి రెండు బలమైన కోరికలు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు. అంటే Simha rasi కి చెందిన వారంతా కూడా ఒకే రకమైన జీవన విధానాన్ని కలిగి ఉండరు. వారి యొక్క పరిస్థితులు కావచ్చు, వారి యొక్క కోరికలు కావచ్చు, వారు చేసేటటువంటి పనులు కావచ్చు, అన్నీ ఒకే రకంగా ఉండవు. అయితే మీ యొక్క జీవితంలో మీ మీ పరిస్థితులను బట్టి, మీ కోరికలను బట్టి ఎటువంటి బలమైన కోరికలైతే కలిగి ఉన్నారో వాటిల్లో రెండు కోరికలు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి చూస్తే కనుక కొంతమంది ఉద్యోగం రాలేదని చాలా కాలంగా నిరాశపడుతూ ఉంటారు. మంచి ఉద్యోగాన్ని పొందుకోవటం అనేది వారికి ఉన్నటువంటి బలమైన కోరిక.
మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం లేదని ఆ ప్రమోషన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. మరికొందరు ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తూ ఉంటారు. ఇంకొంతమంది వివాహ సంబంధాలు చూస్తూ మంచి భాగస్వామి వారి యొక్క లైఫ్లోకి రావాలని ఆశపడుతూ ఉంటారు. ఇక ఇంకొంతమంది జీవితంలో ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దల నుండి ఆమోదం లభించాలని, వారి అంగీకారంతో వారి పెళ్లి జరగాలని ఆరాటపడుతూ ఉంటారు. మరికొంతమంది విదేశాలకు వెళ్లాలని బలంగా కోరుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది కెరియర్ కి సంబంధించి ఉన్నత చదువుల కోసం మంచి సంస్థల్లో ప్రవేశం దొరకాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే కోల్పోయినటువంటి బంధాలను కలుపుకోవాలని, విడిపోయినటువంటి బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ తిరిగి కలవాలని, లేదా స్నేహితులతో ఏవైనా గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే వారితో మళ్లీ తిరిగి స్నేహ బంధాన్ని కొనసాగించాలని, ఈ విధంగా వారి యొక్క జీవితంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కోరికలను బలంగా కలిగి ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో ఏ కోరికలనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో వాటిల్లో రెండు కోరికలైతే ఈ రోజు నెరవేరబోతున్నాయి. అంటే ఆ పరమశివుడు మీ పైన తన అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు కాబట్టి రెండు బలమైన కోరికలు నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి రెండు శుభవార్తలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారు వింటారు. అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. గొడుగులు, పాదరక్షలు పేదలకు దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి రెండు కోరికలు నెరవేరుతాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.